సయ్యద్ మహమ్మద్ పాషా ఖాద్రి, నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా?
నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా, అరెస్ట్ చేయకపోతే తప్పు.
నేను రెండు రకాల పోలీసుని చూసా. ఒకటి చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, నీతి నిజాయితీ అంటారు. దాంతో మాకు ప్రయోజనం లేదు, వాళ్ళకి ప్రయోజనం లేదు. రెండో రకం ఉంటారు, ముందు స్ట్రిక్ట్గా ఉంటారు, ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు. నువ్వు రెండో రకం అయితే చెప్పు, నా హ్యాండ్ చాలా మంచిది, చాలా మందిని కరప్షన్లో దింపా.
కరప్టెడ్ ఆఫీసర్స్ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు. కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకు. ఉచ్చ ఉచ్చ కారుద్ది మోకి.
ఏది కార్ లేదే?
ఏంటి
ఉచ్చ కార్ లేదే?
కోపం వస్తుందా? ఇంకా నాలుగు లాగితే నీరసం వస్తుంది, ఆ తర్వాత కారిది వచ్చే.
నువ్వు ఎవడని సిటీలో కూడా తెలియదురా, కానీ నేనంటే ఇండియా మొత్తం తెలుసు. భయపడతావు దుబాయ్లో చూస్తే నన్ను. భాయ్ బోల్తే ముझे సలాం కర్తే, పావు పకడ్తే మేరే. అలాంటి వాడి దొరికాను నేను. వద్దు.
ఏం చేస్తావురా? చంపేస్తావా?
ఒక కోడిని కోస్తాం, ఒక మనిషి గొంతుని కోస్తాం. కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు. నా దృష్టిలో రెండు ఒక్కటే, రెండు కోళ్లే.
ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను. ఏయ్, ఈ కోడి నిద్రపోనివ్వకండి, తిండి పెట్టండి, నీళ్ళేవండి, నిద్రపోతే లాఠీలతో ఎరగొట్టండి. క్రైమ్ ని బిజినెస్ చేసావు కదరా తెరేమో.
రే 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 కొట్టనివ్వనరా నన్ను. రే రే నిద్రపోనరా నేను. రే నేను చచ్చిన కళ్ళు తెరిచేస్తాను కానీ కళ్ళు ముయ్యను. నిద్రపోను, కొట్టనివ్వను.
మినిస్టర్ గారు ఏదో మీటింగ్లో ఉన్నారంట.
ట్రై చేయి, ట్రై చేయి.
మోల్ సంక్ ఉందా నీకు? నిన్నేరా రే, బెయిల్ వస్తుందిలే, టెన్షన్ పడుకో.
బెయిల్ తీసుకురావడానికి అలీభాయ్కి అరెస్ట్ కార్డు లేదు, ఏ స్టేషన్లోనూ ఎంట్రీ లేదు. ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేటు ఎల్లుండి ఊళ్ళోకి వస్తున్నాడు. వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు.
రేయ్, ఆ మినిస్టర్ అర్జెంట్గా ఏసీపీకి ఫోన్ చేయమని చెప్పరా.
సార్.
ఏమయ్యా, అలీభాయ్ని అరెస్ట్ చేసావంట, ప్రూఫ్లు ఏమైనా ఉన్నాయా?
అలీభాయ్యా వాడు ఎప్పుడు దొరకాలి సార్. నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు. ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను. Okay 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 sir.
Minister అదే.
ఏమయ్యా అరెస్ట్ చేయలేదంటున్నాడు?
పది రూపాయలు షాంపూలు వాడితే ఇలానే ఊడిపోతుందిరా జుట్టు.
ఏడు చేది తీ.
ఏంట్రా వెళ్ళిపోతున్నారు?
బిర్యానీ తిని చాలా రోజులైందిరా.
ఎక్కడికి? అరే.
ఆ ఎస్ఐని కొట్టావంట, ఎందుకు?
డౌట్ వచ్చి.
డౌట్ వస్తే కొట్టేస్తావా?
చంపలేదు, సంతోషించు.
ఏ
ఏ అంటే లవ్ చేస్తున్నావమ్మా మేము.
ఒక పక్క మనుషుల్ని చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నావు?
అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది.
నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా?
మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు, నీలాగే చాలామంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు.
నా కోసం ఏమి చేయవా? ఏమి చేయవా?
ఏం చేయాలి? నువ్వేం చేసావు? నువ్వేం చేసావు చెప్పు. వస్తావు, రోడ్లో కలుస్తావు, లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు, ఈ అని నవ్వుతావు, లేదా ఏడ్ చేసి వెళ్ళిపోతావు. ఏం చేసావు? అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే, ఎవరు లేరే పాపం, తిన్నాడా లేదా? కనీసం ఇంత ఉప్మానా పెట్టావా? లేదు. క్యారియర్లు క్యారియర్లు పట్టుకుని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఏనాడన్నా పెట్టావా ఏమన్నా?
ఇదిగో ఇదిగో తిను తిను ఉప్మా. ఇది తినేసి నన్ను కూడా తినే.
Hello police station.
ఏంటయ్యా?
నమస్కారం సార్. సిటీలో భిక్షగాళ్ళందరూ నా మీద కక్ష కట్టారు సార్. ఈడెవడో జనరల్ సెక్రటరీ అంటే సార్, ఇంత ఉన్నాడు, ఏడు పిచ్చుకు తింటున్నాడు సార్.
నేను కొడుతున్నారా?
లేదండి, భిక్ష అడుగుతున్నారు.
ఏ ధర్మం చేస్తే చేయి, లేకుంటే మారాయి. పెట్టే ఫోను.
గోవిందా.
చెప్పన్నా.
ఏంట్రా రియాక్షన్?
ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నామన్నా.
ఆడిప్పుడు ఏం చేస్తున్నాడు?
నేను నిద్రపోవట్లే, నిద్రపోవట్లే నేను.
ఎవడు వాడు?
ఎవరు?
నీతో పాటు అరెస్ట్ అయిన వాడు పక్క సెల్లో సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు. ఎవడు వాడు?
పిరికాడు.
ఏ చెప్పరా ఎవడవాడు?
ఏ జుట్టు అందుతుంది కదా అని పట్టేసుకోకు.
రే బయట నువ్వు అలీభాయివేమో, ఇక్కడ మాకు నువ్వు ఇది ఇది
అయితే కాల్ చంపేయ్, బొడ్డులో గన్నుందిగా, చంపేయ్. నేనైతే కాల్ చేస్తా. మాక్సిమం ఏం చేస్తావురా నువ్వు? నన్ను తీసుకెళ్ళి కోర్టులో సబ్మిట్ చేస్తావు. అక్కడ నేనేం చెప్తాను తెలుసా? మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా. ఆయనతో దిగిన ఫోటో ఉందిలే. బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర, అది చూపిస్తా. మీ రజనీకాంత్ ఋషికేశ్లో సన్యాసులతో తిరుగుతుంటాడే, అది అబద్ధం, ఆయన దుబాయ్లో నాతో ఉంటాడు అని చెప్తా. మేమందరూ ఫ్రెండ్స్, ఒకే మాఫియా అని చెప్తా. నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు. కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది. నేను ఇదే, కానీ లాగితే కొండలు కదులుతాయి.
నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే సెల్లో వేసేస్తాను రా.
ఏరో వాడికి బెయిల్ వచ్చిందా?
ఏంటి వచ్చేది? ఆ ఏసీపీ పెద్ద ముద్ర అంట. ఈ పాటికి మన బాసుని రెండు మూడు రౌండ్లు బీగుంటాడు. మన గురుగాడు మ్యాక్సిమం ట్రై చేస్తున్నాడు.
చెప్పు.
ఎక్కడున్నావు?
ఏ
ఎక్కడున్నావు చెప్పు.
కాచిగూడ.
కాదు, నువ్విక్కడే ఉన్నావు.
ఇక్కడ నువ్వెక్కడున్నావు?
పండు, నేను చెప్పేది విను. నాకెందుకో ఇప్పుడు నువ్వు నాకు దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది. నీ చూపులు నా వీపుకు తెలుస్తున్నాయి. I strongly believe you here right now. నువ్వు ఇక్కడే ఉంటే, అది నిజమే అయితే, I love you so much. ఒకవేళ నువ్వు ఇక్కడ లేకపోతే నిన్ను మర్చిపోవడానికి ట్రై చేస్తాను.
నేను కాచిగూడ పోస్ట్ ఆఫీస్లో ఉన్నాను.
No, you're a liar. You're here. My love is true. You're a liar.
Tea చెప్పండిరా. సిగరెట్లు కాల్చకండిరా, హెల్త్లు పాడైపోతాయి.
అమ్మ దీనమ్మాయి.
కాచిగూడనా ఇది? కాచిగూడ పోస్ట్ ఆఫీస్ ఇదేనా?
వెళ్తాం కాసేపట్లో.
పోస్ట్ ఆఫీస్కి వెళ్ళే మొహమేనా నీది?
ఏరా నేను వెళ్ళకూడదు పోస్ట్ ఆఫీస్కి?
ఎందుకు నన్ను ఏడిపిస్తున్నావు? ఎందుకు నీ అబద్ధాలు? ఇక్కడ లేనని చెప్పావే.
అది సరే, ఏంటి నేను చూస్తుంటే నీ వీపు తెలుస్తుందా?
మరి తెలీదా?
నాకు తెలియట్లేదే.
ఎవరినైనా లవ్ చేస్తే కదా నీకు తెలియడానికి.
ఇప్పుడేంటి అయితే లవ్ చేస్తున్నావా?
ఇప్పటి వరకు చేశాను, కానీ ఇప్పుడు డ్రాప్ అయిపోతున్నాను.
బా, ఏదో చిన్న అబద్ధం ఆడాను, నాకేం తెలుసు నువ్వు వచ్చి ఇలా షాకులు ఇస్తావని.
That's why I hate you truly and completely.
కోపంగా ఉన్నట్టున్నావు, తర్వాత మాట్లాడుకుందాం. వెళ్ళి క్లాస్కి వెళ్ళిపో. నీ గౌరీ ఎక్కడుందిరా?
ఏ
అది కూడా ఇలాంటిదేనా? ఇలాగే వేపు తింటదా? అమ్మాయిలు మనకి వేస్ట్ రా, మర్చిపో.
నువ్వు కూడా నాకు వేస్ట్.
వెళ్ళమని చెప్పండి రా, ఇన్నిసార్లు ఎంట్రీలు ఇవ్వద్దనండి. వెళ్ళమని చెప్పే.
ఆల్రెడీ వెళ్ళిపోయింది. టీ ఏం తాగుతావా?
నా.
పడుకుంటే చంపేస్తారు రే. లే, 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 లే. మొగం చూడడం కాదండ్రా, ఎళ్ళండ్రా. ఆ ఏసీబీ పాషా దగ్గర కనుక్కోండ్రా, డీల్ సెట్ చేయండిరా, ఏం కావాలి తీసుకోండిరా రే. సారే జహా సే అచ్చా హిందూ సే నిద్ర వచ్చేస్తుంది రా. రే నా పాప్ సాంగ్ చెప్తా. Baby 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 my baby.
Minister కొడుకు గర్ల్ ఫ్రెండ్ ఎవరో తెలుసా? ఏసీపీ కూతురు.
మినిస్టర్ కొడుకు ఎక్కడ?
Come dear.
ఎవరిది house?
My friend's guest house.
Hey, Amit, no.
I'm in full mood, baby.
Hey.
I'm in full mood today.
No.
Mm, baby, please, please ra.
వద్దురా. No Amit, No, after marriage.
Sorry. Please ra. Okay, leave it. Soft drink?
Yes.
Please
Sir, మీకేదో పార్సిల్ వచ్చింది.
ఓపెన్ చేయి.
ఏదో సీడీ ఉంది సార్.
ఏ ఏసీపీ, జరా వీసీడీ దేక్ దేక్.
నా డెత్ డే నాకు తెలుస్తోంది. మార్చ్ థర్టీన్త్ నీది.
Nice meeting mister Suryanarayan. మీరు చనిపోతే మీ శవం చూడడానికి వస్తాడా మీ కొడుకు?
వస్తాడు.
ఇక్కడ నేద్దాం అనుకుంటే ఎంతమంది పోలీసులు వచ్చారు ఎందుకు?
ఇప్పుడు మాత్రం ట్రై చేయకు.
ఎవడాడు?
ఎవడో నాకు తెలీదు. చూడు నాన్న, జీవితంలో ఎలాగైనా బతకొచ్చు, కానీ నిజాయితీగా ధైర్యంగా దేశం కోసం బతకడం అనేది ultimate living. Serve the people, die for the country, live like a legend. Mera Bharat మహాన్ మహాన్ మహాన్. వాడు ఇంకా బరియల్ గ్రౌండ్లోనే ఉన్నాడు. బయలుదేరగానే చెప్తా.
ఒక్కసారి కాదు, అలీబాయ్ గాడిని వంద సార్లు ఉరి తీయాలి. మో తొండ ముదిరినట్టు వాడే ఇప్పుడు అల్ ఖైదాతో టైప్ పెట్టుకున్నాడు.
వాడు ఐపీఎస్ అని తెలియక స్కూల్ బాంబు గురించి తిన్నగా ఆడికే చెప్పా.
నాకు చెప్పాడు కాబట్టి అది చేయడు
అని ఆడు అనుకుంటాడు. నేను అదే చేస్తానేమో.
అది కాకపోతే ఇంకోటి చేస్తాడు. ఈ మంత్ సెవెంటీన్ టార్గెట్ చేసి చాలా బ్లాస్టులు ప్లాన్ చేశాడు.
ఇవన్నీ జరగాలంటే వాడు ఉండకూడదు. నా ప్లేస్లన్నీ వాడికి తెలుసు. అవన్నీ మార్చేయండి, మార్చేయండి, వాడిని వదిలిపెట్టకూడదు.
నేను ఎటువంటి యాక్షన్ తీసుకోలేని పరిస్థితి. నా కూతురు వాడి దగ్గర ఉండిపోయింది. నువ్వే.
నేను ఇప్పుడు వెళ్తున్నాను సార్. పోతే ఒక్క ఆఫీసర్ పోతాడు, లేకపోతే ముప్పై నలభై క్రిమినల్స్ లేచిపోతారు. శృతి మీ దగ్గరే ఉంటుంది.
ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళొద్దు.
ఇంకో ఇరవై నాలుగు గంటలు నేను క్రిమినల్ని అనుకో.
ప్లీజ్ వెళ్ళొద్దు. ప్లీజ్ పండు, వెళ్ళొద్దు ప్లీజ్.
నేనా సార్?
రా, నీతో పనుంది.
సార్ తప్పు తప్పుకోండి. మూవ్.
జీప్ తీ.
Yes sir.
ఇవాళ ఒక్కరోజు నా డ్యూటీ చెయ్యి.
ఏమంటున్నారు సార్?
ఎక్కడున్నాడు?
ఎవరు సార్?
కాకి బట్టలు వేసుకున్నందుకు ఒక్కరోజు నా నిజాయితీగా పనిచేయరా నా కొడుకు. అలీబాయ్ కనుక్కో ఎక్కడున్నాడు.
Sir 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 sir
కనుక్కో నా కొడుకు, పుచ్చ పేలిపోద్ది. కనుక్కో, కనుక్కో.
హలో.
ఏంటి వాడు బయలుదేరాడా?
లేదు, ఇంకా ఇక్కడే ఉన్నాడు. వాడు బయలుదేరగానే చెప్తా. అలీబాయ్, మీరు మాత్రం సేఫ్ ప్లేస్లో ఉండండి, సిటీలో ఉండద్దు.
నాకు తెలుసులే,
ఎక్కడున్నారు?
బిన్నీ మిల్స్లో ఉన్నాను.
నేను మళ్ళీ ఫోన్ చేస్తా.
ఓకే ఓకే,
ఎక్కడున్నాడు?
బిన్నీ మిల్స్.
పడి పడి నా కొడుకు.
ఏ అలీబాయ్ బయలుదేరడం కాదు, వచ్చేశాడు బిన్నీ మిల్స్కి.
బయలుదేరాడా? ఎక్కడికి? ఎవడు తీసుకొచ్చాడు రా?
నేనే.
నువ్వెందుకు తీసుకొచ్చావు?
ఇందాక నువ్వు ఫోన్ చేసినప్పుడు నా పక్కనే ఉన్నాడు. పాయింట్ బ్లాంక్ లో గన్ పెట్టి షూట్ చేస్తానన్నాడు. ఏం చేయమంటావు? ఆల్రెడీ బిన్నీ మిల్స్ లో ఎంటర్ అయిపోయాడు.
వచ్చేసాడట చూడండి రా.
ఆ చెప్పు.
వాడు నా పక్కనే ఉన్నాడు. వాడిని చంపితే నాకెంత ఇస్తావు?
కోటి రూపాయలు ఎప్పుడైనా చూసావరా?
లేదు.
ఐదు కోట్లు ఇస్తా, ఏసయాడిని.
కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకు. ఉచ్చా ఉచ్చా కారుద్ది.
రే, అనవసరంగా పెట్టుకున్నాను రా నీతో. అలా చంపేశావేంట్రా వాళ్ళని? అంటే మనుషులు అనుకున్నావా, జంతువులు అనుకున్నావా? క్రిమినల్స్. నీలాంటి పోలీసుని రాత్రికి రాత్రి వంద మందిని రిక్రూట్ చేయొచ్చు. వీళ్ళ దగ్గర నుంచి తీసుకురావాలి. పాతికేళ్ళుగా ఉన్న సామ్రాజ్యాన్ని కూల్చావు. అందరిని లేపేశావు, నేను ఒక్కడినానా? నీ గొంతుకొస్తాను. ఎవడు నన్ను ఇలా కొట్టలేదు రే? ఎక్కడి నుంచి వస్తావు?
ఏ ఆగు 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 ఆగు, ఏం కావాలి నీకు? ఎంత కావాలి నీకు చెప్పు, నేను ఇస్తా. ఇదిగో నువ్వు ఒక్కడు నాతో ఉండు, నీకేం కావాలి ఇస్తారే. ఏమిస్తారా డిపార్ట్మెంట్? నువ్వు చస్తే యాభై వేలు నీ ఇంటికి పంపిస్తారు. రెండు మీటర్లు రిబ్బన్ కట్ చేసి ముక్కలు ముక్కలుగా పిన్ చేసి రెండు గంటలు ఉంచుతారు అంతే. నువ్వు నాతో ఉండే జన్నత్ దిఖాऊंगा मैं, जन्नत जन्नत दिखाऊंगा तुझको.
బేరం కుదరలేదు కదూ.
సార్,
ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. ఈ ముళ్ళు తీయటానికి ఆ ముళ్ళు హెల్ప్ చేసింది కదా అని దాన్ని మంచి ముళ్ళు అనుకుంటాం, కానీ అది కూడా గుచ్చుకుంటుంది. సార్ నేను అమ్మాయి సేఫ్, అలీబాయ్ చచ్చిపోయాడు. బ్యాడ్ లక్ ఏంటంటే మన ఎస్ఐ కూడా చచ్చిపోయాడు సార్.
ఏ ఏం మాట్లాడుతున్నారు సార్?
ఒక్కసారి కమిట్ అయితే నా మాట.